హాయ్ అండి, ఇది మా అక్క వాళ్ళ ఇంట్లో నా డే ఫుల్ రొటీన్ vlog అండి. ఇక్కడ పిల్లలు అల్లరి చేయకుండా ఉంటారని టీవీలో మూవీ పెట్టారు. ఇక్కడ పిల్లలందరూ మూవీ చూస్తున్నారు. ఈ పిల్లలు మా చెల్లి వాళ్ళ పిల్లలు, అక్క వాళ్ళ పిల్లలు, మా పిల్లలునండి. ఇక్కడ టీవీ చూస్తున్నారు. ఇక్కడ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది. బిర్యానీ చేస్తున్నారు. అక్క బావ కలిపి ఇద్దరు కలిపి చేస్తున్నారు. ఇక్కడ నేను ఫుల్ రెసిపీ షేర్ చేయట్లేదు, ఓన్లీ చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేస్తాను అంతే. మీకు ఫుల్ రెసిపీ కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఫుల్ రెసిపీ షేర్ చేస్తాను. మా బావగారు వంటలు అయితే చాలా బాగా చేస్తారండి. మా అక్కకి హెల్ప్ చేస్తారు. వంట విషయంలో మాత్రం మా అక్కకి పర్వాలేదు, బాగా హెల్ప్ చేస్తారండి. ఇక్కడ బిర్యానీ ప్రాసెస్ అయితే అవుతుంది. నేనైతే ఇంకా చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేశాను. ఈలోపు మాకు తినడానికి జిలేబీ అండ్ పకోడీ తెచ్చారు బావగారు. ఇక్కడ ఇద్దరు కలిపి చేస్తున్నారనమాట. ఒకరు మటన్ వండుతున్నారు, ఒకరేమో బిర్యానీ చేస్తున్నారు. వంటలు మాత్రం సూపర్ చేస్తారు మా బావగారు, మాత్రం వంటలో సూపర్ అనమాట. ఇక్కడ ప్రాసెస్ అవుతుంది, చూస్తూ ఉండండి, లాస్ట్ వరకు చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. మా బావగారు చిన్నప్పటి నుంచి నన్ను చాలా బాగా చూసుకునేవారు. మరదలులా కాకుండా కూతురులా చూసుకునేవారు అనమాట నన్ను మా బావగారు. బావగారు మా సొంత చిన్నమ్మమ్మ వాళ్ళ అబ్బాయి అనమాట. ఇక్కడ మటన్ కర్రీకి ప్రాసెస్ అవుతుంది. ఇక్కడ మటన్ కర్రీ చేస్తున్నారు, అది కూడా అవుతుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ నేను బాబుకి లంచ్ అయితే తినిపిస్తున్నాను, అన్నం తినిపిస్తున్నాను. వల్ల వల్ల అవుతుందని చెప్పేసి వీడికి లంచ్ తినిపిస్తున్నాను అనమాట. ఇక్కడ మా అమ్మ రొయ్యలు క్లీన్ చేస్తుంది, రొయ్యలు క్లీన్ చేసి కడుగుతుంది అన్నమాట. ఇక్కడ బిర్యానీ అయితే అయిపోయిందండి. ఇక్కడ లాస్ట్లో బిర్యానీ కూడా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మటన్ కర్రీ కూడా లాస్ట్కి వచ్చింది, మటన్ కర్రీ కూడా అయిపోయింది. ఇక్కడ రొయ్యలు వేశారనమాట, రొయ్యలు అయితే ఉడుకుతున్నాయి. మా బావగారు టేస్ట్ చూస్తున్నారన్నమాట, ఎంతవరకు వచ్చిందా అనేసి టేస్ట్ చూస్తున్నారు. ఫైనల్లీ బిర్యానీ అయితే అయిపోయింది. ఇక్కడ మటన్ కర్రీ కూడా అయిపోయిందండి. నెక్స్ట్ మా పిల్లలకి అందరికీ వరుసగా కూర్చోబెట్టేసి పెట్టామన్నమాట. ఇక్కడ చూడండి తింటున్నారు ముగ్గురు కూడా. మా కుష్వంత్ బాబుకి అసలు వీడియోలోకి రావడం అంటే ఇష్టం ఉండదు, అందుకే వాడిని తీయలేదు. ఇక్కడ పిల్లలు ముగ్గురు కిందన కూర్చొని తింటున్నారు ముగ్గురు కూడా. నెక్స్ట్ అయితే మా లంచ్ అండి. ఇక్కడ మా లంచ్ అనమాట. నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేక నాకు నేనే వీడియో తీసుకుంటున్నాను. నెక్స్ట్ భోజనం అయిపోయిన తర్వాత ఇలా ఐస్ క్రీమ్ తింటున్నాం. మా పార్థు చూడండి ఐస్ క్రీమ్ మొత్తం నోటికి పామేసుకుంటున్నాడు. వాడు తినేది తక్కువ, కిందన పోసేది ఎక్కువ. ఇక్కడ పిల్లలందరూ ఇలా మధ్యాహ్నం కూర్చొని అలా ఐస్ క్రీమ్ తింటున్నారండి. మా బావగారు ఐస్ క్రీమ్ తెచ్చారు, ఇక్కడ ఐస్ క్రీమ్ తింటున్నారు పిల్లలందరూ కలిపి. ఇక్కడ చూడండి మా పార్థు అస్సలు ఆగట్లేదు, మొత్తం అంతా వాడే తింటానంటున్నాడు. నెక్స్ట్ ఏమో మధ్యాహ్నం అయిపోయింది. మేడమైన బట్టలన్నీ తెచ్చారు. అక్క మా అమ్మ కలిపి మడత పెడుతున్నారనమాట. అలా చిన్న మెమొరీగా ఉంటుందని చెప్పేసి వీడియో తీశాను. వాళ్ళందరూ బట్టలు మడత పెడుతున్నారు, పిల్లలందరూ గోల గోల.
మా మిథున తన్వీం అయితే మాత్రం బాగా ఎంజాయ్ చేశారు. బాగా ఆడుకునే వాళ్ళు, అసలు పేచి పెట్టేవారు కాదండి, బాగానే ఆడుకున్నారు. మా అమ్మ అయితే బట్టలు మడతెడుతుంది. ఇంకా మాకు అలా ఉదయం నుంచి సాయంత్రం వరకు పనే సరిపోయేది. ఇక్కడేమో మా చిన్నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాము. నేను సమ్మర్ హాలిడేస్కి వచ్చిన తర్వాత మా చిన్నాన్న వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువ ఉండేదాన్ని. వాళ్ళంటే నాకు చాలా ఇష్టం, మా చిన్నాన్న పిన్ని అంటే. ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ ఏమో బావగారు ఏమో చికెన్ నూడిల్స్ తెచ్చారండి. చికెన్ నూడిల్స్ పిల్లలు అందరూ కలిపి తింటున్నారనమాట. మా పార్థు కూడా ప్రతి దాంట్లోని కూడా ఉంటున్నాడు. ఇక్కడ చూడండి, ఆ నూడిల్స్ కూడా తింటున్నాడు వీడు, నూడిల్స్ తింటున్నాడు చూడండి. ఇక్కడ ఈవినింగ్ టైం అలాగా వ్యూ బాగుందని చిన్న వీడియో తీశాను. మీ ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you అండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Please watching my channel Poojasathishofficial. చివరి వరకు చూసినందుకు thank you అండి. లొకేషన్ అయితే చాలా బాగుంది. బాయ్ అండి. Thank you so much. Bye bye.